స్వయంగా చిట్టి గారు వెళ్ళొస్తానని చెప్పేసి మీతో మాట్లాడటం, మిమ్మల్ని పలకరించటం, మీకు చాలా రెస్పెక్ట్ ఇవ్వటం. బట్ మీరెందుకు పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడు విమర్శలు చేస్తూ ఉంటారు అనేది కూడా ఇప్పుడు డిస్కషన్ నడుస్తుంది.
ఇప్పుడు వాళ్ళకి తెలియక మాట్లాడుతుంది, తెలియక. పవన్ కళ్యాణ్ని నిన్న జరిగిన సందర్భం ఏంటది, మా సినిమా కుటుంబంలో ఆయన మా సినిమా కుటుంబ సభ్యుడు, నేను సినిమా కుటుంబ సభ్యుడు.
అవును.
మా సినిమా కుటుంబంలో ఒక వ్యక్తి, సీనియర్ వ్యక్తి చనిపోయాడు కనుక అక్కడ కలవటానికి వచ్చాం, కలిసాం. ఒకళ్ళొకళ్ళు నేను నమస్కారం పెట్టాను రాగానే ఆయన నమస్కారం పెట్టి వెళ్ళేటప్పుడు చిట్టి గారు వస్తాను. అది మా సినిమా కుటుంబ విషయం. నేను ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారిని సినిమా విషయంలో సినిమా హీరోగా ఆయన ఎప్పుడు one of the leading stars ఆ లైన్లోనే చూశాను. ఆ లైన్లో ఎప్పుడు ఆయన ఒక తోలనాటమో ఒక మాట తప్పు మాట్లాడటం. రాజకీయంగా వచ్చినప్పుడు రాజకీయం వేరు, సినిమా వేరు.
ఓకే.
రాజకీయంగా వచ్చినప్పుడు నాకు ఆయన చేష్టలు, ఆయన మాటలు, ఆయన చర్యలు నచ్చట్లేదు.
సో ఇండస్ట్రీ పరంగా మీరు అంతా ఒకటే.
అంతా ఒకటే. రాజకీయం వేరు. రాజకీయం అనేటప్పుడు ఆయన పాలసీలు, ఆయన మొదటి నుంచి 12 ఏళ్ళుగా ఏం చెప్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆయన మీద మాలాంటి వాళ్ళం ఎలాంటి హోప్స్ పెట్టుకున్నాం. ఇండస్ట్రీకి ఆయన వచ్చిన బిగినింగ్లో నా డిబేట్ చూడండి, ఎంతో కొత్త మలుపు వస్తుంది, కొత్త రాజకీయం వస్తుంది, ఆంధ్ర రాష్ట్రంలో కొత్త రాజకీయ పోకడ చూస్తాము, ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో కూడి రాజకీయాలు చూస్తాము, అలా అంతా మాట్లాడాం. అవన్నీ అడియాసలు అయిపోయినాయి. అడియాసలు అయిపోయి ఆయన నిన్న మాట్లాడింది ఇవాళ నిన్నగాక మొన్న చూడండి ఒక స్టేట్మెంట్ అన్నాడు ఆయన, తెలుగు తల్లిను హిందీ పెద్దమ్మ అని. ఏం మాట అది? తెలిసి మాట్లాడుతున్నాడు ఆయన, తెలియక మాట్లాడుతున్నాడు.
సార్ ఇష్యూ రిలీజ్
దీన్ని ఖండించకుండా ఎలా ఉంటావు?
యా, సత్యం గారు రెస్పాండ్ అవ్వండి.
మర్చిపోదు.
ఉండండి తెలియ, ఎందుకంటే తెలుగు పుట్టి 7000 సంవత్సరాలు అయింది, హిందీ పుట్టి 2000 సంవత్సరాలు. అది పెద్దమ్మ ఎట్లా అవుద్ది? తెలుగుతనాన్ని అవమానించడం కాదా? ఇవన్నీ మనం అడగకుండా ఉంటామమ్మా అలాంటి వాళ్ళు. అది ఏం తెలుసుకుని మాట్లాడండి, తెలియకుండా ఇలాంటి మాట.
చిట్టిబాబు గారు,
యా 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 సత్యం గారు అడగండి చిట్టిబాబు గారు.
చిట్టిబాబు గారు ముందు ఫిష్ వెంకట గారిది చెప్పేసి అప్పుడు మీరు చెప్పిన దాన్ని తెలుగు గురించి మాట్లాడతాను. తర్వాత నేను చెప్పిన దాని కంటిన్యూషన్ ఏంటంటే సార్, ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా ఏదో అసోసియేషన్ లో 24 క్రాఫ్ట్స్ లో ఏదో క్రాఫ్ట్ లో మెంబర్షిప్ తీసుకోవాలనేది ఎడ్యుకేట్ చేయాలి. ఈ ఎవరో మంచి మా విష్ణు గారు కానీ వీళ్ళంతా కూడా ఈ అసోసియేషన్.
అవును అవును,
తర్వాత నేను అప్లికేషన్ ఇచ్చేసానంటే సరిపోతాలి. ఆ మెంబర్షిప్ ఫీజు పే చేసి ప్రతి సంవత్సరం మెడికల్ ఇన్సూరెన్స్ పాలసీకి అప్లై చేసి రెన్యువల్ తీసుకోవాలి. నాకు తెలిసింది మాలో అయితే 50% మా పే చేస్తుంది, 50% ఆ మెంబరే పే చేయాలనుకుంటా. Medical insurance some percentage different. ఆ అమౌంట్ పే చేస్తే మెడికల్ ఇన్సూరెన్స్ వస్తుంది. కానీ దాన్ని అర్థం చేసుకోవాలి ఈ మూవీ ఆర్టిస్టులు కానీ, లేదా ఒక కెమెరామెన్ కానీ, డైరెక్టర్ కానీ, అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ఎవరైనా సరే. మరో పాయింట్ ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది ఒక 5 లక్షలకు వస్తుంది, 10 లక్షలకు వస్తుంది, గ్రూప్ ఇన్సూరెన్స్ వస్తుంది తప్ప 50 లక్షలు 60 లక్షలు రాదు. మిగిలిన డబ్బులు మనం పెట్టుకోవడానికి ప్రిపేర్ అవ్వాలి, మనం ఎంతో కొంత వెనకేసుకోవాలి సార్.
రాదు.
దాన్ని ఎడ్యుకేట్ చేయాలి, దాన్ని నేర్చుకోవాలి. మన ఫిష్ వెంకట్ గారు కానీ, సావిత్రి గారు కానీ, కాంతారా గారు కానీ, లేదా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి. అయితే ఇక మన చిట్టిబాబు గారు అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే మాతృభాష నేర్చుకోవాలి, మాతృభాషలోనే ఎడ్యుకేషన్ జరగాలి, మాతృభాష కంపల్సరీగా ఉండాలి. దానితో పాటు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాము, హిందీ కూడా నేర్చుకుంటే మన దేశంలో ఎక్కడైనా బతకగలుగుతాము అని చెప్పారు. కానీ మీరు మాతృభాష మానేసి మీరు హిందీ నేర్చుకోండి అని అనలే.
కాదు కాదు, మీరు పరిపూర్ణంగా వినలేదేమో.
ఒక నిమిషం సార్ ఒక్క నిమిషం సార్, నేను చెప్పనివ్వండి సార్.
పరిపూర్ణంగా ఆయన అన్నది అంటే హిందీ పెద్దమ్మ, హిందీ పెద్దమ్మ, తెలుగు అమ్మ, పెద్దమ్మ హిందీ అన్నాడు ఆయన.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఒకసారి చెప్పండి.
అది అడుగుతున్నది.
ఒక నిమిషం, వన్ బై వన్ మాట్లాడినాను.
<laughs> మీరు
చిట్టిబాబు
సత్యం గారు.
ఆయన మాట్లాడింది వేరు, నేను అంటుంది వేరు, మీరు మాట్లాడుతున్నది వేరు.
గారు ఒక్క నిమిషం సార్, కరెక్టే. చిట్టిబాబు గారు, ఒకరికి కొంతమందికి పెద్దమ్మ ఇష్టం, తల్లి అంటే జనరల్ కుటుంబాలు, కొంతమందికి తల్లి కంటే పెద్దమ్మ అంటే ఇష్టం, కొంతమంది పెద్దమ్మ కంటే తల్లి అంటే ఇష్టం, కొంతమంది చిన్నమ్మ అంటే.
సరే సర్లేండి, వదిలేండి. అది మీరు దాన్ని సమర్థించదలుచుకుంటే మీ ఇష్టం, కానీ దాన్ని వదిలేయండి, ఆ టాపిక్ వదిలేయండి.
ఒక్క నిమిషం, పదాల గురించి కాదండి. ఆయన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఒక్క నిమిషం సార్, ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ప్రెస్ నోట్ ప్రకారం చెప్తున్నాను నేను. ఆయన అనేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు తెలుగు మాతృభాషలో ఎవరైనా చదువు నేర్చుకోవాలి, మాతృభాషలోనే నేర్చుకోవాలి. దాంతో పాటు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంటర్నేషనల్ గా బతకగలుగుతాం, ఉపాధి వస్తుంది. హిందీ నేర్చుకుంటే దేశ స్థాయిలో ఉపాధి కలుగుతాయి. ప్రెస్ నోట్ కాదు మీకు పంపిస్తాను, జనసేన లెటరేట్ మీద ఇచ్చారు. దాన్ని అర్థం చేసుకోవాలి. కానీ పద ప్రయోగంలో ఒక తప్పు ఉండొచ్చు, ఒకటి పెద్దమ్మ అంటే కోపం ఉండొచ్చు, ఒకరికి చిన్నమ్మ అంటే కోపం ఉండొచ్చు, ఒకటి మేనత్ అంటే ఇష్టం ఉండొచ్చు.
అవి కాదు, ఇష్టాయిష్టాలు కాదండి.
మనకి ఇష్టమైన పదాలు ఆయన చెప్తున్నారు కదా.
అయ్యో సార్, ఇష్టాయిష్టాలు కాదు.
అక్కడ మీనింగ్ ఏంటంటే
మీరు ఏదో ఒక ఆర్గ్యుమెంట్ కోసం కాదు, ఏదో ఒక ఆర్గ్యుమెంట్ కోసం మాట్లాడకండి.
సార్, ఉర్దూ అంటే మీనింగ్ సార్
ఇష్టాయిష్టాలు పాయింట్ కాదు ఇక్కడ.
సరే సరే, ఆ టాపిక్.
స్థాయి, స్థానం అనేది పాయింట్. ఆ పెద్దమ్మ స్థానం ఇష్టాయిష్టాలు కాదు ఇక్కడ. నేను పెద్దమ్మను ప్రేమిస్తాను, చిన్నమ్మను ప్రేమిస్తాను, అది కాదండి.
సార్, పెద్దమ్మ అంటే పెద్ద సార్.
స్థానం, ఎవరికి ఏ స్థానం ఇస్తున్నాం, ఎవరికి ఏ స్థానం ఇస్తున్నాం?
సార్ చిట్టిబాబు గారు, పెద్దమ్మ అనేది బూతు పదం కాదు.
తెలుగుకి మామ అమ్మ స్థానము, ఆవిడకి పెద్దమ్మ స్థానము హిందీకి. అది స్థానాల గురించి మాట్లాడుతున్నాం.
ఏం తప్పు సార్?
ఈ స్థానం కరెక్ట్ కాదు.
ఏ హిందీ ఏమైనా బూతు పదమా?
7000 సంవత్సరాలకి తెలుగు 7000 సంవత్సరాల క్రితం పుట్టింది.
లేదు సార్. హిందీ
ఇవాళ మీకు ఢిల్లీలో మీకు దీనికి కావాల కోసం మాతృభాషను తక్కువ చేసి హిందీ భాషను గొప్ప పెద్దమ్మ అని అంటాం, ఆ స్థానం ఇవ్వడం కరెక్ట్ కాదు.
అయితే సార్ ఒక్క నిమిషం సార్, బ్రహ్మనాయుడు గారు నన్ను ఒకసారి మాట్లాడిన ఆయన
మీరు
యా
చెప్పుకుంటూ పోతే ఉపయోగం ఉండదు.
ఏదో టాపిక్ ఏదో మాట్లాడకండి. ఆయన ఇంకో ఇంగ్లీషు చేస్తే అందరూ అనే మాట, అది అందరూ అనే మాట.
చిట్టిబాబు గారు నేను చెప్పేది వినండి సార్. మా తాత మోసిందారు గారు,
సరే, చిట్టిబాబు
జగన్ కూడా అదే మాట
ఒక్క నిమిషం సార్.
గారు పొరపాటున,
అన్నాడు, జగన్ కూడా అదే మాట అన్నాడు.
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం,
చిట్టిబాబు
కాదు, జగన్ కూడా అదే మాట అన్నాడు, ఇంగ్లీషు కావాలని.
గారు ఇప్పుడు సరే ఒక్క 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 అంశాన్ని పట్టుకొని దాన్ని
అది అది సమస్య కాదు.
ఒక్క నిమిషం చిట్టిబాబు
సాగదీయటం,
అదే చెప్తా ఉన్నాయి.
గారు, ఒక్క నిమిషం
సరే కొన్ని సందర్భాల్లో పొరపాటున మాట్లాడి ఉండొచ్చు.
అది అలాంటి అడుగుతాం కదా, నేను
సార్, ఒక్క నిమిషం సార్.
అవునులేండి, అవును,
బ్రహ్మనాయుడు గారు
అనేదంటే అలాంటి అడుగుతాము.
ఓకే ఓకే ఓకే,
ఒకసారి ఆఫ్ చేయండి,
ఎందుకంటే నువ్వు నేను మాట కాదు,
అవును.
సార్ ఒకసారి ఆఫ్ చేయండి, నేను చెప్తాను.
నువ్వు ఉండండి ఒక నిమిషం, నువ్వు నేను మాట్లాడితే అడగం.
ఒక్క నిమిషం,
ఒక పవన్ కళ్యాణ్ ఒక పార్టీ నాయకుడు, ఒక ప్రజానాయకుడు. నువ్వు తప్ప నిన్ను ఫాలో అయ్యేవాళ్ళు చాలామంది ఉంటారు, నువ్వు తప్ప.
ఒక్కసారి ఆగండి సార్, మీరు మొత్తం అయిపోతుంది.
ఓకే, పొరపాటున కొన్ని సందర్భాల్లో పొరపాటున మాట్లాడి ఉండొచ్చులేండి.
అది అడుగుతున్నా, అందుకని అంటున్నా నువ్వు నేను మాట్లాడితే ఎవడు పట్టించుకోడు.
కాదు చిట్టిబాబు గారు, ఇప్పుడు ఇండస్ట్రీ మేమంతా ఒకటే అంటూనే ఒకరి మీద ఒకళ్ళు ఎందుకు మీరు విమర్శలు చేసుకోవటం?
ఒక్క నిమిషం ఆగండి సార్. బ్రహ్మనాయుడు గారు నన్ను ఒకసారి చెప్పండి సార్.
ఇండస్ట్రీలో ఎవరు చేసుకోరమ్మా, రాజకీయాలు వేరు, ఇండస్ట్రీ వేరు.
బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం, బ్రహ్మనాయుడు గారు,
మీరు అది క్లారిటీ తీసుకోండి. ఇండస్ట్రీలో అందరూ ఒకటే, రాజకీయాలు అన్నప్పుడు
బ్రహ్మనాయుడు గారు
అందరూ ఒకటైనప్పుడు మరి మా అసోసియేషన్కి ఎన్నికలు ఎందుకు పెట్టారు? ఎవరో ఒకళ్ళు మీరే యునానిమస్ చేసుకోపోయారా?
ఏది ఎన్నికలు పెడతారు, అదేంటిది ప్రజాస్వామ్యం అమ్మ.
మరి అంటే అందరూ ఒకటే అంటున్నారు మరి.
అయితే దేశంలో రాజకీయాలు ఎన్నికలు ఎందుకు? అందరు ప్రజలందరూ ఒకటే కదా.
రాజకీయాల్లో రాజకీయ నాయకులు అందరూ ఒకటి కాదు, ఎవరి అజెండా వాళ్ళకు ఉంటుంది.
ఎవరు అలాగే ఇక్కడ ఇక్కడ ఉండే దగ్గర ఎవరు అజెండా వాళ్ళకు ఉంటుంది. ఒకడు కాదు నేను వస్తే ఇది చేస్తానని చెప్పే వర్గం ఒకటి
మరి అజెండా ఉన్నప్పుడు మేము అందరూ ఒకటేనా ఎట్లా అంటారు మీరు?
సార్, బ్రహ్మనాయుడు గారు
ఉంటారు, నేను వస్తే ఇది చేస్తానని చెప్పేవాళ్ళు ఇంకోళ్ళు. ఏది బెటరో ఆ సభ్యులు నిర్ణయించుకుంటారు కదా.
సో మంచు విష్ణు గారు బాగా చేస్తున్నారు అయితే, చేయట్లేదుగా, ఏం చేశాడు?
బాగా చేస్తానని చెప్పాడు, ఎందుకు చేయలేదు? ఏం చేయలేదు చెప్పండి, ఏమి చేయలేదని చెప్పండి.
ఒక ఆఫీస్ హెడ్ క్వార్టర్స్ పంపించిన మంది మా ఆఫీస్ అసోసియేషన్ మెంబర్ ప్రతి ఉంది సార్, చేస్తాను సార్.
ఏమి చేయలేదు. అసలు చెప్పినవి అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. మీరు అక్కడ ఆరోగ్య విషయాలు, హెల్త్ విషయాలు ఏం జరుగుతుందో మా మనల్ని అడగండి రవిని, అతను చూస్తున్నాడు డాక్టర్ రవి.
సార్ బ్రహ్మనాయుడు గారు, నేను ఒకసారి చెప్పనివ్వండి
యా సత్యం గారు.
కనుక అవన్నీ
సార్. ఇప్పుడు మా ఆర్టిస్ట్, మా సభ్యుల్లో ఒక ఆర్టిస్ట్ కి సంవత్సరం నుంచి హాస్పిటల్లో ఉంటే పట్టించుకొని మూవీ ఆర్టిస్ట్ ప్రెసిడెంట్ ఉండేందుకు లేనేందుకు, కనీసం చనిపోయిన తర్వాత కూడా స్పందించిన ప్రెసిడెంట్ ఎందుకు సార్, అసోసియేషన్ ఎందుకు? ఇంక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం. మా తాతలు నేతలు దాగారు, మా మూతులు వాసన చూడండి అంటే సార్ నార్త్ ఇండియా పార్లమెంట్ లో కుదరదండి. పార్లమెంట్ లో మాట్లాడాలంటే హిందీలో మాట్లాడితేనే జనాల్లోకి వెళ్తుంది. తెలుగులో మాట్లాడితే మాట్లాడించి పర్మిషన్ ఉంటుంది కానీ ఎవరికి అర్థం కాదు. దేశ స్థాయిలో గెటాన్ అవ్వాలంటే నార్త్ ఇండియాలో డామినేషన్ ఉంది.
ఓకే.
అంటే సౌత్ ఇండియా ఈ రోజు వెనకబడిపోవడానికి కారణం ఏంటి? తెలుగులో అయితే తెలుగు ఒక భాష, తమిళ ఇంకొక భాష, కేరళ మలయాళం ఒక భాష.
అయ్యే నాయనా, ఇదే హిందీ ఎందుకు, ఇదే హిందీ ఎందుకు మా మాతృభాష మా మీద రుద్దుతారా అని ఇదే బాబాని మాట్లాడాడు.
నేషనల్ లాంగ్వేజ్ నేర్చుకోవడం వల్ల తప్పు లేదు, నేర్చుకోమంటున్నాడు కానీ బలవంతం అయ్యి ఉండవు అయ్యా స్వామి.
అయ్యా ఏమి వింటారు మీరు? ఏం
ఓకే.
నువ్వు ఇప్పుడు వరకు బాగానే మాట్లాడావు, నువ్వు ఇప్పుడు వరకు బాగానే మాట్లాడు, అస్తమానం నువ్వే మాట్లాడితే ఎందుకు సార్?
మాట్లాడుతున్నారు? ఇదే పవన్ హిందీ ఎందుకు మా మీద రుద్దుతారు? మా మాతృభాషను ఎందుకు, మా మాతృభాషను మేము మాట్లాడుకుంటాం, మీరెవరు హిందీ రుద్దుతారని ఇదే పవన్ మాట్లాడాడు.
చిట్టిబాబు గారు ఆగండి. చిట్టిబాబు గారు నన్ను చెప్పిందారా చెప్పింది. చిట్టిబాబు గారు వయసులో పెద్దవారు.
ఓకే. ఓకే.